ఈరోజు ఇంకో శ్లోకం తెలుసుకుందాం. 14వ శ్లోకం 7వ అధ్యాయము 14వ శ్లోకం అంతకితం తెలుసుకుందాం. ప్రకృతి గుణాలకు కూడినట్టు నా దైవీ శక్తి దాటటము శక్యము కానిది, కానీ నాకు శరణాగతులైన వారు దీనిని సులువుగా దాటగలరు అని చెప్తున్నారు భగవంతుడు. శ్రీకృష్ణుని యొక్క మాయని దాటటం అంత తేలికేమి విషయం కాదు. అది భగవంతుడి యొక్క మాయ, భగవంతుడి యొక్క దైవమాయ అది. దాన్ని ఎవరు కూడా దాటలేరు. భక్తులు, భగవంతుడి శరణాగతి అయిన భక్తులు ఒక్కటే ఈ మాయని దాటి వాళ్ళు భగవంతుడు మాయని దాటగలుగుతారు. శాంతంగా భగవంతుడి యొక్క సేవలో ఉండటం వల్ల శాంతంగా సుఖంగా ఉంటారని ఈ శ్లోకంలో చెప్పారు. ఈరోజు ఇంకో శ్లోకం 15వ శ్లోకం తీయండి. నమాం దుష్కృతినో, 15వ శ్లోకం 7వ అధ్యాయం. నమాం దుష్కృతినో మూఢాః, కొంచెం కొంచెం. నమాం దుష్కృతినో
దుష్కృతినో
మూఢాః ప్రపద్యంతే నరాధమాః మాయయా ప్రహృత
మూఢాః ప్రపద్యంతే నరాధమాః మాయయా ప్రవృత
జ్ఞాన అసుర ఆసురం భావమాశ్రితాః.
జ్ఞాన ఆసురం భావమాశ్రితాః.
నమాం దుష్కృతినో మూఢాః
నమాం దుష్కృతినో మూఢాః
ప్రపద్యంతే నరాధమాః
ప్రపద్యంతే నరాధమాః
మాయయా ప్రహృత జ్ఞాన
మాయయా ప్రకృత జ్ఞాన
ఆసురం భావమాశ్రితాః.
ఆసురం భావమాశ్రితాః.
చెప్పు.
నమాం దుష్కృతినో మూఢాః
నమాం దుష్కృతినో మూఢాః
ప్రపద్యంతే నరాధమాః
ప్రపద్యంతే నరాధమాః మాయా
మాయా యాపహృత జ్ఞాన
యా ప్రహృత జ్ఞాన
ఆసురం భావమాశ్రితాః.
అసురం భావమాశ్రితాః. నువ్వు కూడా చెప్పు.
నమాం దుష్కృతినో మూఢాః
నమాం దుష్కృతినో మూఢాః
ప్రపద్యంతే నరాధమః
ప్రపద్యంతే నరాధమాః
మాయయా ప్రహృత జ్ఞాన
మాయయా ప్రహృత జ్ఞాన
ఆసురం భావమాశ్రితాః.
ఆసురం భావమాశ్రితాః. మహామూఢులు నరులలో అత్యంత అధములు మాయచే జ్ఞానము అపహరించిన వారు నాస్తికమైన దానవ ప్రవృత్తిని చేపట్టేవారు
మహామూఢులు నరుల్లో అత్యంత అధములు మాయచే జ్ఞానము అపహరించిన వారు నాస్తికమైన
చేపట్టేవారు అయినట్టి దుష్టులు నాకు శరణు పొందరు.
అయినట్టి దుష్టులు నాకు శరణ పొందరు. భగవంతుడి యొక్క మాయని ఈ రకమైన వ్యక్తులు దాటలేరు. వాళ్ళు కృష్ణ భక్తి, భగవంతుడు భక్తి చేయలేరని భగవంతుడు చెప్తున్నాడు. మహామూఢులు
దుష్టులైన మూఢులు, మదాధములు, మాయచే మోహింపబడిన జ్ఞానము.
అంటే దీనిలో సరళ భాషలో ఉంది, మీరు చదవద్దు, నేను చెప్తాను. మహామూఢులు నరులలో అత్యంత దుష్టులైన మూఢులు మహామూఢులు అన్నారు. నరులో అత్యంత అధములు, మాయచే జ్ఞానం అపహరించిన వారు, నాస్తికమైన దానవ ప్రవృత్తిని చేపట్టిన వారు అయినట్టు దుష్టులు నాకు శరణదొచ్చరు. మహామూఢులు అంటే ఎవరంటే రాక్షస, మామూలుగా మూర్ఖులు ఉంటారు. అంటే వాళ్ళు ఏం చేయాలంటే అదే చేసి తీరుతారు. ఎవరినన్నా చంపాలంటే వాళ్ళు చంపి తీరుతారు. తర్వాత ఏదన్నా ధ్వంసం చేయాలంటే వాళ్ళు ధ్వంసం చేసి తీరుతారు. అంటే అది మంచి చెడు అదంతా వాళ్ళకి తెలియదు అనమాట. ఇప్పుడు మామూలుగా ఉగ్రవాదులు ఉంటారు, ఎవరో ఒకరిని చంపుతారు. వాళ్ళు బాగా మూర్ఖులు అనమాట. పరిశీలన ఇప్పుడు యుద్ధంలో అయినా సరే పరిశీలన చేసి శత్రువు వచ్చినప్పుడు అతను బాణాలతో ఇసిరినప్పుడు మనం బాణంతో కొట్టాలి. అట్లాగే గదలతో వచ్చినప్పుడు గదతో కొట్టాలి. అణుబాంబులతో వచ్చినప్పుడు బాంబులతో కొట్టాలి. అది శత్రుత్వము, తర్వాత అది యుద్ధము, రాజనీతి. అయితే వీళ్ళేంటి మూర్ఖులు అన్యాయంగా ప్రజల్ని ఏమీ తెలియకపోయినా వాళ్ళని చంపుతారు. ఎవరో నాయకుల కోసం ఏదో సాధించాలని ఈ ఉగ్రవాదులు, తీవ్రవాదులు, తర్వాత నక్సలైట్ వీళ్ళందరూ అన్యాయంగా మనుషులను చంపుతూ ఉంటారు. నరుల్లో అత్యంత అధములు. ఇప్పుడు నరుల్లో అత్యంత అధములు అంటే బాగా ధనముండి వాళ్ళు ఘోరమైన ఆ ధనము డబ్బుతో అహంకారంతో రకరకాల పాపకర్మలు చేస్తూ ఉంటారు, అందరిని హింసిస్తూ ఉంటారు. ఇప్పుడు ఈ రావణాసురుడు, హిరణ్యకశిపుడు బాగా ధనము డబ్బు వల్ల అందరిని హింసించి అందరినీ కూడా నాశనం చేయటానికి వాళ్ళ అహంకారం ఎదురు తిరిగితే వాళ్ళకి ఏదన్నా ఆ అహంకారంతో వాళ్ళతో పాటు సమాధానం చేస్తే వాళ్ళందరినీ, వాళ్ళ కుటుంబాలని అందరినీ కూడా చంపేస్తారనమాట. కంసుడు అట్లాగే శ్రీకృష్ణుడు ఉన్నాడని యదువంశీలు అందరు చిన్నపిల్లలతో సహా పోతన రాక్షసుని పంపించి సంహరిస్తాడు. ఆ విధమైన ఏమైనా నీచమైన ఈ నరుల్లో అధము మదం వల్ల అందరినీ చంపుతూ ఉంటారు. ఇప్పుడు నాయకులు అంటే కొంతమంది రాజకీయ నాయకులు కూడా అంతే. వాళ్ళు ఏదో పిల్లలు చిన్న చిన్న తప్పు చేస్తే పెద్దవాళ్ళు పిల్లలతో సహా కుటుంబం సహా నీచంగా దండిస్తూ ఉంటారు.
మాయచే జ్ఞానం అపహరించిన వారు కొంతమంది ఆ జ్ఞానులు యోగులుగా వాళ్ళు ఏం చేస్తూ ఉంటారంటే కొంత అభ్యాసం చేసి జ్ఞానాన్ని సంపాదించి ఆ జ్ఞానాన్ని డబ్బు కోసం, తర్వాత స్త్రీల కోసం, పరపతి కోసం, ఈ విధమైన పాపకర్మలు చేయటం కోసం ఆ జ్ఞానాన్ని మాయిచే అపహరించిన జ్ఞానం, వాళ్ళ జ్ఞానము ధ్వంసం చేయటము, తర్వాత హింస చేయటము, వాళ్ళ యొక్క గొప్పతనం కోసం వాళ్ళు జ్ఞానాన్ని సంపాదిస్తారు అంతే. అగిమ మహిమ లఘిమ విద్యలు నేర్చుకుని గాలిలోంచి కొంతమంది బూడిద తీస్తూ ఉంటారు, కొంతమంది ఏమో రకరకాల పనులు చేస్తూ ఉంటారు. వాళ్ళని నమ్మి ప్రజలందరూ వెళ్తూ ఉంటారు. ఆ విధంగా ఆ జ్ఞానం అపహరించిన వారు, మాయచే జ్ఞానం కలిగిన వాళ్ళు కూడా భగవంతుడు కృష్ణుడు శరణాగతి పొందలేరు. నాస్తికమైన దానవ ప్రవృత్తి గలవాళ్ళు, ఆ దేవుడు లేడు నేనే దేవుణ్ణి అంటూ ఉంటారు. అలాంటి వ్యక్తులు కూడా, నాస్తికులైన వాళ్ళు కూడా భగవంతుడి శరణాగతి అవలేరు. దుష్టులు, ధృతరాష్ట్రుడు ఉన్నాడు. ఇప్పుడు ధృతరాష్ట్రుడు కుమారుడి కోసం ఆ సొంతంగా సోదరుల యొక్క కుమారులకి సూది మోపినంత కూడా నేను స్థలం ఇవ్వను, 5 గ్రామాలు అడుగుతాడు కృష్ణుడు. వెళ్ళి గ్రామాలు వాళ్ళకి 5 ఉండి వాటిలో జీవిస్తూ ఉంటారు, రాజుగా మీరే జీవించండి అని చెప్పిన దానికి దుర్యోధనుడు ఒప్పుకోడు. ఏమి సూది మోపినంత స్థలం కూడా ఏమనంటే ఆ కుమారుడికి సపోర్ట్ చేస్తాడు ధృతరాష్ట్రుడు. ఆ విధంగా అలాంటి దుష్టులు కూడా శ్రీకృష్ణుడికి శరణాగతి కాలేరు, భక్తిలో జీవించలేరని చెప్పారనమాట. ఎలాంటి వ్యక్తులు భగవంతుడు శరణాగతి అవుతారంటే భక్తుల యొక్క నిర్దేశంలో వాళ్ళ సాంగత్యంలో ఉన్న వాళ్ళు మాత్రం కృష్ణుడికి శరణాగతి అవుతారు. ఎవరెవరంటే బ్రహ్మదేవుడు, శివుడు, కపిల భగవానుడు, కుమార గణము, మనువు, వ్యాసుడు, దేవలుడు, అసితుడు, జనకుడు, ప్రహ్లాదుడు, బలి, ఆ తర్వాత మధ్వాచార్యులు, రామానుజాచార్యులు, శ్రీ చైతన్య మహాప్రభు, అంతేకాక శ్రద్ధావంతులైన తత్వవేత్తలు, రాజనీతి నిపుణులు, విద్యావేత్తలు, శాస్త్రజ్ఞులు ఎంతోమంది సర్వశక్తిపూర్ణులైన పరమపురుషుని పాదపద్మాలు శరణదొచ్చారు. అలాంటి వ్యక్తుల యొక్క మనం సాంగత్యంలో భగవంతుడు సేవ చేస్తూ ఉంటే అప్పుడు మనం ఈ మాయని, భగవంతుడు మాయని దాటగలుగుతాం. ఇంకో శ్లోకం దీన్ని. శ్రీకృష్ణుని మాయ దాటపోతే 84 లక్షల జీవరాశుల్లోకి మనం శరీరం పొందుతాం. ఒకసారి మన సాధు పురుషులంతా కూడా ప్రపంచం అంతా తిరుగుతూ భగవంతుడి నామాన్ని ప్రచారం చేస్తూ ఉంటారు. ఒకసారి ఏమైందంటే ఒక పిల్లవాడు వచ్చినప్పుడు సాధువు ఒక భక్తుడి ఇంటికి వెళ్తాడు. ఆ భక్తుల్లో పెద్దవాళ్ళు భక్తులు అవుతారు కానీ పిల్లల భక్తులు కారు. అప్పుడు ఏమవుతుందంటే ఈయన వచ్చినప్పుడల్లా పిల్లలందరూ కూడా, స్వామీజీ వచ్చినప్పుడల్లా కూడా పిల్లలందరూ కూడా వెళ్ళిపోతూ ఉంటారు. వెళ్ళిపోతే మీరు వస్తున్నారని తెలిసి మా పిల్లలు వెళ్ళిపోతున్నారు స్వామి, అందువల్ల వాళ్ళని ఎట్లా భక్తి మార్గంలో ఉంచుకోవాలో మాకు తెలియట్లేదంటే, ఒకసారి ఈ సాధువు ఏమంటారంటే, మీ పిల్లలు కూడా భక్తి మార్గాలు జీవించాలంటే నేను వచ్చినప్పుడు మీరు నేను వస్తున్నానని ముందుగా తెలియజేయొద్దు, అనుకోకుండా వస్తాను, ఆ సమయంలో వాళ్ళని నేను పట్టుకుని వాళ్ళకి ఉపదేశం చేస్తానని చెప్తాడనమాట. అప్పుడు సాధువు అనుకోకుండా వచ్చేస్తాడు, ఆ పిల్లల లోపల అక్కడే ఉంటారు. అప్పుడు ఆ పిల్లవాడిని పట్టుకుని నువ్వు భగవంతుని నామం చేయమంటే నేను చేయలేను, నాకు రాదని చెప్తాడు. అయితే నువ్వు చేసేదాకా నేను మీ ఇంటి దగ్గర నుంచి వెళ్ళనంటే సరే అని హరే కృష్ణ హరే కృష్ణ అని మంత్రమంతా చేపిస్తాడు. చేపించిన తర్వాత వెళ్ళిపోతాడు. కొంతకాలానికి ఆ పిల్లవాడు ఏమైందంటే ఒక తేడా వచ్చి చనిపోతాడు. చనిపోతే అప్పుడు యమదూతల దగ్గరికి వెళ్తాడు. ఆ శరీరం ఆ పిల్లవాడు చాలా అల్లర్లు చేశాడు, పాపకార్యాలు చేశాడు. అప్పుడు యమరాజు చిత్రగుప్తుడు చాలా లెక్కలు రాశాడు, చాలా శిక్షలు విధించాల్సింది ఉంది ఇతనికి, అందువల్ల ఈ శిక్ష విధించండి అగ్నిలో పడేయగానే అగ్నిలో చల్లని పూల్లాగా అయిపోతాయి. తర్వాత ఇంకోసారి తీసుకెళ్తారు, నీటిలో పడేస్తారు, నీటిలో సముద్రంలో విసరగానే పొరుపులాగా అయిపోతాయి. అట్లా అన్నీ కూడా సుఖవంతంగా అతనికి ఏం చేసినా శిక్షలు ఏం చేసినా సుఖవంతమైన అవుతుందన్నమాట. అవన్నీ అయిన తర్వాత ఈ చిత్రగుప్తుడు ఆశ్చర్యపోతారు. చిత్రగుప్తుడు యమభటులందరూ కూడా ఏంటబ్బా మనము ఇతను శిక్షించాలని తీసుకొస్తే ఇతనిలో చిత్ర విచిత్రమైన పనులు జరుగుతున్నాయి ఏంటని యమధర్మరాజు దగ్గరికి తీసుకెళ్తారు. యమధర్మరాజు దగ్గరికి తీసుకెళ్ళి ఇట్లా మేము శిక్షించాలనుకున్నాం, చాలా పాపాలు చేశాడు, అయితే ఇతనికి అన్ని మంచి కార్యక్రమాలు జరుగుతున్నాయి, మేమేం చేయాలన్నా దానికి రివర్స్ అవుతుంది, బాగా సుఖంగా వస్తుంది ఇతనికి, అందువల్ల ఇతన్ని ఏం చేయాలి మహారాజు అంటే యమధర్మరాజు అంటే నాకు తెలియదు, అయితే పరమశివుడిని అడుగుదాం, ఆయన ముందు బ్రహ్మదేవుని అడుగుదామని బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్తారు. నాలుగు తలలతో భగవంతుని నామం చేస్తున్నాడు, ఆయన దగ్గరికి వెళ్ళి అడుగుదాం అని ఆ బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్తే బ్రహ్మదేవుడు అన్న ఏమన్నారంటే, ఏమో ఈ మహాత్మ్యం గురించి నాకు కూడా తెలియదు, పరమశివుడిని తెలుసుకోండి, ఆయన పంచముఖాలతో భగవంతుని నామం చేస్తున్నాడు, ఆయన కూడా వెళ్ళి తెలుసుకోండి అంటే అప్పుడు పరమశివుడి దగ్గరికి వెళ్తారు. అప్పుడు ఆయన ఏమంటారంటే, నేను ఈ నామంలో రుచితో భగవంతుని నామం చేస్తున్నాను, అందువల్ల మీరు ఈ ఎవరు నామం చేయటం వల్ల ఇతను ఏం జరిగిందో అతని దగ్గర విష్ణువు దగ్గరికి వెళ్ళమని చెప్తాడు అనమాట. చెప్తే అక్కడికి వెళ్ళిన తర్వాత మొత్తము లెక్కలు ఇతను ఏం చేశాడని అడుగుతాడు విష్ణు. ఏం చేశావంటే ఇతను అన్ని పాపకార్యాలు చేశాడంటే ఒకసారన్నా ఏం మంచి పని ఏం చేసినట్టు లేదా అని అడుగుతాడు. అయితే ఒకసారి మాత్రం ఇతను హరే కృష్ణ హరే అదేనా బలవంతంగా ఒక సాధువు వచ్చి పట్టుకుని హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే మంత్రం చెప్పాడండి. అంటే అప్పుడు వెంటనే ఆ పిల్లవాడిని తీసుకొచ్చి మహావిష్ణువు తొడ మీద కూర్చోబెట్టుకుంటాడు. అప్పుడు తొడ మీద కూర్చోబెట్టుకుంటే వాళ్ళందరూ ఏమంటారంటే, స్వామి మేము ఇతనికి ఏం శిక్ష అయ్యాలని మేము తీసుకొచ్చాము, ఇతని యొక్క గొప్పతనం ఏముందా అని మేము తీసుకొచ్చాము, దీని గురించి మాకేమి విశ్లేషణ చేయకుండా ఆ పిల్లవాడిని తీసుకొచ్చి నీ తొడ మీద కూర్చోబెట్టుకున్నారేంటి అని అడుగుతారు. అంటే నామం చేయటం వల్ల అతనుకు నా దగ్గర ఉండే అర్హత, నాతో సమానంగా నా పిల్లవాడిగా, తర్వాత నాకు అతను గాఢంగా అయ్యే వ్యక్తిగా నా తొడ మీద కూర్చున్నాడు, లక్ష్మీదేవి స్థానం దగ్గర కూర్చున్నాడు. అంత అదృష్టవంతులు ఒక్కసారి భగవంతుని నామం చేసిన మనస్ఫూర్తిగా అని చెప్తాడనమాట. అట్లా భగవంతుని నామం శ్రేష్టమైంది. అప్పుడే మనం ఈ మాయని దాటగలుగుతాం. అది అంత గొప్పది, భగవన్నామం అంత గొప్పది, శ్రేష్టమైంది. తులసి ఆకు కిందకంట పెట్టాలమ్మా, అక్కడే పెట్టకూడదు, కొంచెం ఇక్కడికంత ఇక్కడ పెట్ట, ఇది నువ్వే ఇక్కడ కిందకంట లాగాలి, ఇక్కడ కొంచెం మధ్య వరకు లాగాలి, తులసి ఆకులాగా పెట్టాలి. ఇంకో శ్లోకం ఎంత అంటే
8 అయింది.
ఇంకో శ్లోకం చతుర్విధ
చతుర్విధ
చతుర్విధ.
16వ శ్లోకం ఉంది, 16వ శ్లోకం దాని పక్కదే.
ఎన్నో శ్లోకం అండి?
చతుర్విధ భజంతే మాం
చతుర్విధ భజంతే మాం
చతుర్విధ భజంతే మాం
జానాః సుకృతినోర్జున
జనాః సుకృతినోర్జున.
జానాః సుకృతోర్జున
ఆర్తో జిజ్ఞాసు
ఆర్తో జిజ్ఞాసు
ఆర్తో జిజ్ఞాసు
జిజ్ఞాసు రద్దార్థి జ్ఞాని.
జిజ్ఞాసు అర్థార్థి జ్ఞాని.
అంతవరకు చెప్పండి. ఆర్తో జిజ్ఞాసు రద్దార్థి
ఆర్తో జిజ్ఞాసు అర్థార్థి
ఆర్తో జిజ్ఞాసురర్థార్థి
జ్ఞాని చ భరతర్షభ.
జ్ఞానీ చ భరతర్షభ.
భరతర్షభ.
చతుర్విధ భజంతే మాం
చతుర్విధ భజంతే మాం
చతుర్విధ భజంతే మాం
జానా సుకృతినోర్జున
జనాః సుకృతినోర్జున.
జనాః సుకృతోర్జునాః.
ఆర్తో జిజ్ఞాసురర్ధార్థి
ఆర్తో జిజ్ఞాసురర్థార్థి
ఆర్తో జిజ్ఞాసురర్థార్థి జ్ఞానీ చ
జ్ఞాని చ భరతర్షభ.
జ్ఞానీ చ భరతర్షభ.
భరతర్షభ.
చెప్పండి.
చతుర్విధా భజంతే మాం
చతుర్విధ భజంతే మాం
చతుర్విధ భజంతే మాం
జనాః సుకృతినోర్జున.
జనాః సుకృతోర్జున.
జనాః సుకృతినోర్జున
ఆర్తో జిజ్ఞాసురర్థార్థి
ఆర్తో జిజ్ఞాసురర్థార్థి.
ఆర్తో జిజ్ఞాసురర్థార్థి. వంశశ్రేష్ఠుడా,
దుఃఖములో ఉన్నవాడు, ధనమును కోరేవాడు, జిజ్ఞాసువు బ్రహ్మజ్ఞానమును
దుఃఖంలో ఉన్నవాడు, ధనమును కోరేవాడు, జిజ్ఞాసువు, బ్రహ్మజ్ఞానమును
బ్రహ్మజ్ఞానమును
అన్వేషించేవాడు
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 అనే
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 నాలుగు రకాల
నాలుగు రకాల
నాలుగు రకాల పుణ్యాత్ములు
పుణ్యాత్ములు నాకు
పుణ్యాత్ములు నాకు
నాకు భక్తియుక్త
భక్తియుక్త సేవ
భక్తి యొక్క సేవ
సేవ
చేస్తారు.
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 భగవంతుడికి భక్తి చేసేవాళ్ళు ఈ నాలుగు రకాలు ఉంటారన్నమాట. దుఃఖంలో ఉన్నవాడు, బాధలో ఉన్నవాడు భగవంతుడికి శరణాగతి అయ్యి భగవంతుడి దగ్గరికి వచ్చి వేడుకుంటాడు అనమాట. ధనం కావాలనుకునే వాళ్ళు కూడా భగవంతుడిని శరణాగతి అవుతారు. జిజ్ఞాసు అంటే భగవంతుడు ఎవరు అని తెలుసుకోవాలి, ఎక్కడుంటాడు, ఎట్లా ఉంటాడు, ఏం ద్వారా ఎట్లా తెలుసుకోవాలి, శాస్త్రాల ద్వారా, గురువు ద్వారా అట్లా తెలుసుకోవాలని ప్రయత్నం చేసే వాళ్ళు కూడా భగవంతుడికి భక్తులుగా ఉంటారు. బ్రహ్మజ్ఞానం, భగవంతుడి యొక్క జ్ఞానాన్ని పొందాలి, శాస్త్ర జ్ఞానాన్ని, భగవంతుడికి సంబంధించిన జీవుడికి భగవంతుడికి సంబంధించిన జ్ఞానాన్ని పొందాలని అన్వేషణలో ఉండే వాళ్ళు కూడా భగవంతుడికి శరణాగతి అవుతారు. ఈ నాలుగు రకాల మనుషులు భగవంతుడికి శరణాగతి అవుతారు. అయిన తర్వాత భగవంతుడు ఏదన్నా వాళ్ళకి మంచి కార్యక్రమం చేసి జ్ఞానం ఇచ్చి సంపదలు ఇచ్చి తర్వాత వాళ్ళ బాధలు తీర్చినప్పుడు అప్పుడు కంప్లీట్గా వాళ్ళకి శరణాగతి అయి భగవంతుడి యొక్క భక్తి యుక్త సేవలో ఉండి తర్వాత భక్తులుగా మారుతారు. అది రేపు తెలుసుకుందాం. హరే కృష్ణ. దీనిలో ఒక శ్లోకం ఉంది, ప్రభుపాదుల వారి భాష్యం చెప్పారు. అన్యాభిలాషిత, భక్తి రసామృతంలో ఉన్నది. అన్యాభిలాషిత శూన్యం జ్ఞాన కర్మాద్యానామృతం అనుకూల్యేన కృష్ణాను శీలనం భక్తిరుత్తమ. మనిషి అనుకూలంగా కామ్యకర్మల ద్వారా కానీ తాత్విక కల్పన ద్వారా కానీ భౌతిక లాభాపేక్ష లేకుండా దేవదేవుడైన శ్రీకృష్ణునికి ప్రేమయుత సేవ చేయాలి.
కూర్చోండి.
అదే విశుద్ధమైన భక్తి. జై భగవద్గీత మహాశాస్త్రానికి అనంతకోటి వైష్ణవి ఉంది.
జై జై.
2 నిమిషాలు కీర్తన చేద్దాం.